రైతుల వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు పంపిణీ. నెల్లూరు జిల్లా అల్లూరు మండల రైతులకు రోటావేటర్ మరియు వ్యవసాయ యంత్రాలను పంపిణీ చేసిన సోమశిల ప్రాజెక్టు కమిటీ ఉపాధ్యక్షుడు Bheeda Giridhar అనంతరం రైతులను ఉద్దేశించి మాట్లాడారు.
కేంద్ర కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు ఏదైతే హామీ ఇచ్చారో అందులో భాగంగా ప్రతి ఒక్కరికి ఏ రైతు అయితే యాంత్రీకరణలో భాగంగా ట్రాక్టర్కి సంబంధించినటువంటి పరికరాలన్నింటినీ తీసుకోవడానికి ముందుకొచ్చిన రైతులకందరికీ ఇక్కడ అందజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో ఎవరో నలుగురు ఐదుగురు పెట్టుకొని గుత్తాధిపత్యంగా వాళ్ళు నడుపుకునేది కాకుండా ఇప్పుడు ఏ రైతైనా ట్రాక్టర్ దున్నుకోవడానికి కల్టివేటర్ అడిగితే కల్టివేటరు, రోటోవేటర్ అడిగిన వాళ్ళకి రోటోవేటరు, లేదు బట్లర్ పెట్టుకుంటాడు బట్లర్, ఆ విధంగా రైతులకి అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్ప్రేయర్లు కూడా అందరికీ రైతులకి ఇండివిజువల్గా ఇచ్చి ఏ రైతులైనా ఉపయోగపెట్టుకునే విధంగా జరుగుతుంది. ఇక్కడ దీన్ని ఉపయోగపెట్టుకోవడంలో మన మండలం రైతులు కూడా చాలా వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే ఈ ఇక్కడ ఈ వచ్చిన వాటిని కూడా చాలా మంది రైతుల దృష్టికి తీసుకుపోయి ఆఖరా దీనికి కూడా ముందుకు రాక చాలా మంది ఇప్పుడు నిజంగా అర్హులున్న రైతులకి అయితే ఇవి చెందని పరిస్థితి కూడా ఉందంటే ఓపెన్ గా నేను మాట్లాడుతాను. ఎందుకంటే అవకాశం ఉండి తీసుకో.